గ్లాస్గోలోని partick Clyde నది తీరాన ఉంది.
partick తీరానికి ఆ వైపు ఉన్నది Govan. Govan వెళ్లడానికి రెండు మార్గాలు ఉన్నాయి. అందులో ఒకటి Govan తీరాన ఉన్న రివర్ సైడ్ మ్యూజియం ప్రక్కన ఉన్న Govan బ్రిడ్జ్ మీదుగా వెళ్లడం. ఈ బ్రిడ్జ్ పక్కన ఉన్న డాక్ నుండే యాత్రికులు క్లైడ్లో విహారానికి వెళ్తారు. ఈ డాక్ చాలా బాగుంది. అందమైన మొక్కలు, చిన్న రెస్టారెంట్ ఉన్నాయి. ఇక Govan partick వంతెన గురించి. ఇది ఒక ఫుట్ బ్రిడ్జ్. ఇది Clyde నది మీదుగా పాదచారులు మరియు సైకిలిస్టులు వెళ్లడానికి రూపొందించబడింది. ఇది రివర్సైడ్ మ్యూజియంకు ఆనుకొని ఉన్న పార్టిక్లోని పాయింట్ హౌస్ క్వేను గోవన్లోని వాటర్ రోతో కలుపుతుంది. ఓడలు ప్రయాణించడానికి వీలుగా దాని స్వింగ్ వంతెన ప్రధాన స్పాన్ దక్షిణ తీరానికి సమాంతరముగా తిప్పవచ్చు. నూట పది మీటర్ల పొడవుగల ఈ వంతెన ఇరవై ఆరు అడుగులు వెడల్పుగల డెక్ కలిగి ఉంది. సెప్టెంబర్ ఆరు ఇరవై ఇరవై నాలుగున అధికారిక ప్రారంభోత్సవం తర్వాత మరుసటి రోజు నుండి ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. నదికి దక్షిణంగా ఉన్న Govan మరియు ఉత్తరాన ఉన్న పార్టిక్లను కలిపే ముఖ్యమైన వంతెన ఇది. ఈ వంతెన నిర్మాణానికి ఇరవై తొమ్మిది మిలియన్లు పౌండ్లు ఖర్చయ్యాయి. ఇది Govan ప్రాంతం యొక్క ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడానికి ఉద్దేశించబడింది. ఈ వంతెన చివరికి వచ్చేశాము.
ఈ వంతెనకు అవతలివైపున ప్రజల సందర్శనార్థం గ్లెన్లీ అనే ఓడ Clyde నదిలో ఉంటుంది.
గ్లాస్గోలోని partick ప్రాంతంలోని పాయింట్ హౌస్ క్వేలోని రివర్సైడ్ మ్యూజియంలో భాగంగా ఇది ఒక సందర్శనార్థ ఓడ. దీనిని Glasgow హార్బర్లోని the tall ship అని పిలుస్తారు. గ్లెన్లీని ఆండర్సన్ రోజర్ అండ్ కంపెనీ గ్లాస్గోలోని వారి బే షిప్యార్డ్లో నిర్మించింది. ఇది డిసెంబర్ మూడు పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ప్రారంభించబడింది. దీని హల్ పొడవు రెండు వందల నలభై ఐదు పాయింట్ ఐదు అడుగులు. ఇప్పుడు మనము Govan వైపుకు వచ్చేశాము. ఇక్కడ ముందుగా సందర్శించవలసింది Govan stones church. Govan old parish church అనేది గ్లాస్గోలోని గోవన్కు ఐదవ లేదా ఆరవ శతాబ్దం ఏడి నుండి రెండు వేల ఏడు వరకు సేవలు అందించిన ఒక పురాతన పారిష్ చర్చ్. Govan ఓల్డ్ ఇప్పుడు సాధారణ ఆదివారం సేవలకు ఉపయోగించబడుటలేదు. కాని ఈ చర్చ్ రోజువారీ ఉదయం ప్రార్థనా స్థలంగా ఉండి మధ్యాహ్నం నుండి సందర్శకులకు తెరిచి ఉంటుంది. ఇది చాలా అందమైన చర్చ్. ఈ ప్రదేశం యొక్క తొలి క్రిస్టియన్ కార్యకలాపాలు క్రీస్తుశకం ఐదవ లేదా ఆరవ శతాబ్దంలో ప్రారంభమయ్యాయని నమ్ముతారు. పంతొమ్మిది వందల తొంభైలో జరిగిన పురావస్తు త్రవ్వకాలలో పాత చర్చ్ పునాదుల కింద రెండు క్రైస్తవ సమాధులు బయటపడ్డాయి. ఈ సమాధులు రేడియోకార్బన్ డేటింగ్ ద్వారా క్రీస్తుశకం ఐదవ లేదా ఆరవ శతాబ్దం మధ్యవని తెలుస్తున్నాయి. ఈ చర్చ్లో Govan stones అని పిలువబడే ప్రారంభ మధ్యయుగ నాటి అంతర్జాతీయంగా పేరుగాంచిన ముఖ్యమైన శిల్పాల సంపద ఉంది. ఈ చెక్కబడిన రాళ్లన్నీ చర్చ్ యార్డ్ నుండి వచ్చాయి. వీటిలో ఇంటర్లేస్ అలంకరణతో ఉన్న నాలుగు పైకి నిలబడిన శిలలు, ఐదు ఆంగ్లో స్కాండినేవియన్ హ్యాగ్బ్యాకులు ఉన్నాయి. తరువాత మనం చూడవలసింది museum of ship building. Govan ship building limited అనేది scotlandలోని Glasgowలో Clyde నది ప్రక్కన ఉన్న బ్రిటిష్ నౌకా నిర్మాణ సంస్థ. ఇంతకు ముందు దీని పేరు ఫేర్ఫీల్డ్ షిప్యార్డ్. గతంలో ఫేర్ఫీల్డ్ షిప్యార్డ్లో మొత్తం యాభై మూడు నౌకలు నిర్మించారు. ఈ మ్యూజియం ఆఫ్ షిప్ బిల్డింగ్లో ఇక్కడ నిర్మించిన నౌకల నమూనాలు ఉంచారు. అలాగే వివిధ నౌకల్లో వాడిన కట్లరీ, టెలిఫోన్, వివిధ పరికరాలు సందర్శనార్థం ఉంచారు.
మ్యూజియం ఆఫ్ షిప్ బిల్డింగ్కు ఎదురుగా ఒక బిల్డింగ్ గోడపై ఉన్న ఒక అందమైన అమ్మాయి మ్యూరల్ అందరినీ ఆకర్షిస్తుంది. ఇక partick నుండి గోవన్ చేరుకోవడానికి రెండవ మార్గం clyde tunnel. ఇది scotland లోని Glasgow లో Clyde నది కింద నుండి మోటారు వాహనాలు, సైకిలిస్టులు మరియు పాదచారులు వెళ్లడానికి ఒక మార్గం. రెండు సమాంతర స్వరంగాలు నగరానికి పశ్చిమంగా, ఉత్తరంగా వైటింజ్ మరియు దక్షిణంగా Govan జిల్లాలను కలుపుతాయి. వైటింజ్ నుండి గోవన్కు నడవడానికి పదహారు నిమిషాలు పట్టింది. మధ్యలో ఒక్కళ్ళు కూడా కనపడలేదు. ఉత్తరం వైపు ట్రాఫిక్కు కోసం పూర్తి అయిన మొదటి స్వరంగాన్ని రెండవ ఎలిజబెత్ రాణి జులై మూడు పంతొమ్మిది వందల అరవై మూడున ప్రారంభించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగు మార్చిలో దక్షిణం వైపు స్వరంగం ప్రారంభించబడింది. రెండు స్వరంగాలు రెండు దిశలలో పాదచారులకు తెరిచి ఉన్నాయి. ఈ స్వరంగాలలో నేరాలు మరియు సంఘ వ్యతిరేక ప్రవర్తనను తగ్గించడానికి ఈ స్వరంగాల పోర్టళ్ల వద్ద కెమెరాలు ఏర్పాటు చేశారు. ఇదండి partick గోవన్ల కథ. మళ్లీ వచ్చే భాగంలో కలుద్దాము. అంతవరకు సెలవు.